స్థానిక ఎన్నికల్లో బీసీలకు చట్టబద్ధంగా రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేసింది బీఆర్ఎస్. ఇందుకోసం త్వరలోనే ఉద్యమం చేపట్టబోతున్నామని ప్రకటించింది. బీసీలను కేసీఆర్ మోసం చేశారన్న సీఎం రేవంత్ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నేతలు.
లోకల్ బాడీ ఎలక్షన్ అనేది నలభై రెండు పర్సెంట్ చట్టపరంగా జరుగుతూనే మేము ఒప్పుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదు. మీరు ఏమి చేసుకుంటారో మాకు సంబంధం లేదు. అది అసెంబ్లీలో చెప్పినాం. అసెంబ్లీలో వాళ్ళు బిల్ పెట్టినప్పుడు మేము సపోర్ట్ చేస్తూ ఈ మాటలు మేము చెప్పినాం. దానికి మేము కట్టుబడి ఉండడమే కాకుండా రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం జిల్లాల వారీగా. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తెచ్చి కేసీఆర్ గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేసుకున్నావు చెప్పు. ఈ రోజంటే పార్టీల పరంగా మీకు ఇంకో విచిత్రమైనది ఏంటంటే అసలు సర్పంచ్ ఎలక్షన్ పార్టీ గుర్తే ఉండదు. పార్టీ గుర్తు లేని సర్పంచ్ ఎలక్షన్లకు రాజకీయ పార్టీ ఇస్తారని మాట్లాడతాడు ఆయన.